Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో law of attraction already follow అవుతున్న వాళ్ళు, లేదంటే ఇప్పుడిప్పుడే లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుంటున్న వాళ్ళకి ఒక అద్భుతమైన టిప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, జీవితంలో ఉన్న ఎటువంటి సమస్య నుంచైనా బయటపడాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. ఇప్పటి వరకు చాలా వీడియోస్లో పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్ ఆలోచనలతోటే ఉండాలి అని చాలా వీడియోలో వినే ఉంటారు, చాలామంది ఫాలో అవుతూనే ఉంటారు. ఇక్కడ నేను చెప్పబోయే ఒక అద్భుతమైన టిప్ ఏంటంటే, ఒక రోజు మీ లైఫ్లో ఒక రోజు, అది రేపా ఎల్లుట ఒక రోజు డిసైడ్ అవ్వండి. డిసైడ్ అయ్యి మార్నింగ్ నుంచి నైట్ పడుకునే వరకు మీకు వచ్చే ప్రతి ఆలోచన, మీరు మాట్లాడే ప్రతి మాట, మీరు వినే ప్రతి మాట ఒక్కసారి ఎరుకుతో ఉంటూ, అంటే అబ్జర్వ్ చేయమని, మీరు మాట్లాడేది, వినేది, అలాగే ఆలోచించేది ఎరుకుతో ఉంటూ ఎన్ని పాజిటివ్ ఆలోచనలు వచ్చాయి అని ఒక బుక్లో రాసుకోండి. అలాగే నెగిటివ్ ఆలోచనలు కూడా వస్తాయి, కంపల్సరీగా నెగిటివ్ ఆలోచనలు కూడా వస్తాయి. ఈ వచ్చిన వాటికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెగిటివ్ ఆలోచన వచ్చింది, దానికి రీప్లేస్మెంట్గా ఐదు పాజిటివ్ మాటలు లేదంటే ఐదు పాజిటివ్ ఎఫర్మేషన్స్ని చెప్పుకొని, అంటే ఆ నెగిటివ్ ఆలోచనల్ని పాజిటివ్ ఎఫర్మేషన్స్తో రీప్లేస్ చేసేసి ఆ పాజిటివ్ ఎఫర్మేషన్ కూడా నోట్ చేసుకోండి. ఇలాగా మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు గనక మీరు ఎన్ని పాజిటివ్ ఎఫర్మేషన్స్ రాశారు, ఎన్ని వచ్చాయి అని ఒక పర్టికులర్ రోజు, ఒక రోజు గనక మీరు ఎరుకుతో ఉంటూ ఆ రోజుని ఇలా కనుక చేశారు అంటే ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి. ఆ రోజు కంప్లీట్ అయ్యే టైంకి, అంటే ఆ రోజు నిద్రపోయే టైంకి మీ లైఫ్లో ఆ రోజు ఎంత అద్భుతంగా గడుస్తుందో అది మీ ఊహకు కూడా అందదు. ఇలా చెయ్యడానికి కూడా ఒక లాజిక్ ఉంది. ఎందుకంటే పాజిటివ్ ఆలోచనలు, పాజిటివ్ మాటలు మనం చెబుతున్నప్పుడు, వింటున్నప్పుడు, అంటే ఎరుకుతో ఉండడం వల్ల ఓకే నేను పాజిటివ్ మాటలే మాట్లాడుతున్నాను, పాజిటివ్ ఆలోచనలే చేస్తున్నాను అని మీకు తెలియడం ద్వారా మీకు తెలియకుండానే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
అలాగే నెగటివ్ ఆలోచనలు, నెగటివ్ మాటలు వచ్చినప్పుడు దానిని రీప్లేస్ చేస్తారు కాబట్టి పాజిటివ్ ఆలోచనలతో, పాజిటివ్ మాటలతో, పాజిటివ్ ఎఫర్మేషన్స్తో రీప్లేస్ జరుగుతుంది కాబట్టి అప్పుడు కూడా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు కూడా మీరు పాజిటివ్ ఎనర్జీనే అట్రాక్ట్ చేస్తారు మీ లైఫ్లోకి. ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేసే టెక్నిక్. వినండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఒక్కసారి రివైండ్ చేసుకొని బ్యాక్కి వెళ్ళి జాగ్రత్తగా విని అర్థం చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇలా ఎప్పుడైతే ఒకరోజు ఒక అద్భుతంగా పాజిటివ్ ఆలోచనలే ఎక్కువగా ఉన్నట్టు మీరు నోట్ చేసుకున్నారనుకోండి, ఫాలో అయ్యి నేను చెప్పిన టెక్నిక్, ఆ రోజు చాలా అద్భుతంగా ఉంటూ మిమ్మల్ని చాలా పాజిటివ్ ఎనర్జీ వైపు తీసుకెళ్తుంది. ఎందుకంటే ఒకసారి మీ లైఫ్లోకి పాజిటివ్ ఎనర్జీ యాడ్ అయ్యింది అంటే అది మీ గోల్స్ని, మీ కోరికలని నెరవేర్చుకోవడానికి చాలా వేగంగా తీరడానికి సహాయపడుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం ఈ పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఫ్రీక్వెన్సీ చాలా ఇంపార్టెంట్ అని మనం చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది. అలాగే అదే రోజు ఇంకొక పాయింట్, కృతజ్ఞతలు. మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు మీరు ఎన్ని కృతజ్ఞతలు చెబుతున్నారు, వేటి వేటికి కృతజ్ఞతలు చెబుతున్నారు, ఎవరెవరికి కృతజ్ఞతలు చెబుతున్నారు అంటే సింపుల్గా మీకు సహాయపడే ఏ వస్తువుకి కృతజ్ఞతలు చెబుతున్నారు, అలాగే మీకు సహాయం చేసే ఏ వ్యక్తికి కృతజ్ఞతలు చెబుతున్నారు. గుర్తుపెట్టుకోండి, మంచం దిగి కిందకి అడుగు పెడుతూనే భూమాతకి కృతజ్ఞతలు చెప్పుకోవడం, మంచానికి కృతజ్ఞతలు చెప్పుకోవడం, మొబైల్కి కృతజ్ఞతలు చెప్పుకోవడం, అలాగే మనకి సహాయపడే ఈవెన్ మనం బ్రష్ చేసే టూత్ బ్రష్కి కృతజ్ఞతలు చెప్పుకోవడం, వాటర్కి కృతజ్ఞతలు చెప్పుకోవడం, వాటర్ బాటిల్కి కృతజ్ఞతలు చెప్పుకోవడం, టీ తాగేటప్పుడు ఆ గ్లాసుకి కృతజ్ఞతలు చెప్పుకోవడం, టీ ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు ఆ వైఫ్కి కృతజ్ఞతలు చెప్పుకోవడం, లేదంటే మదర్కు కృతజ్ఞతలు చెప్పుకోవడం, ఇలాగ బయటికి వెళితే లిఫ్ట్లో మనకి కనిపించే మన పక్కింటాయనికి కృతజ్ఞతలు చెప్పుకోవడం, thank you, అలాగే వాచ్మెన్కి కృతజ్ఞతలు చెప్పుకోవడం, ఇలా ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నామో, ఎన్ని ఆటలు కృతజ్ఞతలు చెప్పుకున్నామో ఒక్కసారి నోట్ చేసుకోండి రాత్రి పడుకునే వరకు. Thank you అనేది చాలా చిన్న వర్డ్ అని మీకు అనిపించవచ్చు, కానీ thank you కృతజ్ఞతకు ఉన్నంత పవర్ దేనిలోనూ లేదు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. వీలైనన్ని కృతజ్ఞతలు చెప్పుకుంటూనే ఉండండి, అది కూడా మనస్ఫూర్తిగా ఎరుకుతో ఉంటూ. ఒకవేళ ఎవరికైనా చిన్న పొరపాటు మనం చేసినట్టు అనిపిస్తే క్షమాపణ చెప్పుకుంటూ వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్పుకోండి. ఎందుకంటే మనకి కావాల్సిందేంటి? మన లైఫ్లో ఉన్నతంగా మారడం. ఒకరి మీద ఈర్ష్య ద్వేషాలు లేకుండా మనలో మనం ప్రశాంతంగా హ్యాపీగా పెట్టుకుంటూ మన గోల్స్కి రీచ్ అవ్వడం, ఇదొకటే మన టార్గెట్. ఆ టార్గెట్ రీచ్ అవ్వాలి అంటే కృతజ్ఞతలు చెప్పుకోవడం అనేది చాలా అద్భుతంగా పనిచేసే టెక్నిక్.
ఇప్పుడు నేను మళ్ళీ సింపుల్గా రిపీట్ చేస్తున్నాను. ఒక రోజు డిసైడ్ అయ్యి ఆ ఒక రోజులో మీరు ఎంతమందికి కృతజ్ఞతలు, వేటి వేటికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు అని నోట్ చేసుకోవడం, అలాగే ఎన్ని పాజిటివ్ ఆలోచనలు ఆలోచించారు, ఎన్ని నెగిటివ్ ఆలోచనలు వస్తే దానికి రీప్లేస్మెంట్గా ఎన్ని పాజిటివ్ ఎఫర్మేషన్ చెప్పుకున్నారు అనే వాటిని ఎరుకుతూ ఉంటూ ఒక బుక్లో కానీ, ఒక పేపర్లో కానీ, లేదంటే మీ మొబైల్లో ఉన్న నోట్ ప్యాడ్లో కానీ నోట్ చేసుకుంటూ అబ్జర్వ్ చేశారు అంటే ఒకరోజు అద్భుతంగా మారడంతో పాటు మీకు తెలియకుండానే ఎంతో పాజిటివ్ ఎనర్జీని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. అది మీ లైఫ్లో ఉన్నతంగా మారడానికి మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. కాబట్టి నమ్మి ఒకరోజు ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను, మన వంతు కొంచెం ప్రయత్నం ఉంటేనే కదా యూనివర్స్ నుంచి మనకి తెలియకుండానే ఏదో ఒక రకంగా సపోర్ట్ అనేది వచ్చేది. మనం ప్రయత్నమే చేయకపోతే సపోర్ట్ ఎక్కడి నుంచి వస్తుంది అన్న విషయాన్ని అర్థం చేసుకొని నేను చెప్పిన ఈ టెక్నిక్ని అప్లై చేయడానికి ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే
సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో గురించి కానీ, లేదంటే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కానీ ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ కామెంట్ రూపంలో అడిగారు అంటే నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. ఎందుకంటే అది మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే ఈ వీడియో చాలామందికి రీచ్ అవ్వడానికి కూడా సహాయపడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకుంటే. Thank you universe, thank you universe, thank you universe.